మా ఆయన పొద్దున చికెన్ తెచ్చినప్పుడు మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలని చికెన్ తెచ్చిండు హాఫ్ కేజీ సపరేటు. అయితే దీంట్లో కొంచెము కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, కొంచెం కార్న్ఫ్లవర్ వేసిన. ఇప్పుడు కారము, కొంచెం పసుపు, సరిపోయేంత ఉప్పు, ఇంకేంటి కొంచెం అల్లం ఎల్లిగడ్డ, అయ్యో ఏ కవర్ రా, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఇంకా కొంచెం నూనె వేయాలి. టైం అయిపోతుంది వీడియోకు. కొంచెం నూనె ఇవి బాగా వేసి కలిపి ఒక పది నిమిషాలు పక్కకెట్టి అప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేస్తా. నేనైతే మా ఆయన కోసం చికెన్ డీ ఫ్రై చేస్తున్నా.